నాకు చాలా సంతోషంగా ఉంది ఏంటమ్మా ఇది ఆ మీ సెంటిమెంట్ అంతా ఆపండి ఆ అసలు నా సంగతి ఏంటో చెప్పండి ఏంట్రా నీ సంగతి నేను కూడా లవ్ చేయాలనుకుంటున్నాను ఎలా లవ్ చేద్దాం అనుకుంటున్నావు ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని పూ తీసుకెళ్లిచ్చి ఐ లవ్ యూ అంటాను పూ తీసుకెళ్ళగానే లవ్ చేసేస్తారా లేదంటే గన్ పెట్టి ఐ లవ్ యూ అంటాను ఏ గన్ చూపిస్తే ఏమైనా లవ్ చేస్తుందా లవ్ చేసింది ఒక అమ్మాయి గన్ను తీసుకెళ్లి చూపించాను లవ్ చేసింది ఆ అమ్మాయిని తీసుకొచ్చాను చూస్తారా జలే అమ్మాయి బాగుందా రై పక్క తప్పుకుండా నమస్తే అండి వాళ్ళు ఏం నచ్చి లవ్ చేసావు లేకపోతే బెదిరించాడా అది కాదు ఆయన ఎప్పుడు చెప్తుంటారు మా ఇంటి పక్కన ప్రాబ్లం వస్తే ఆయన వచ్చి హెల్ప్ చేశారు ఆయన మంచితనం చూసి అప్పటి నుంచి లవ్ చేస్తున్నాను నీ పేరేంటి నందిని ఏం చేస్తుంటావు డిగ్రీ చదువుతున్నాను బయలుదేరు రేపొచ్చి మీ అమ్మ నాన్నలతో మాట్లాడుతాను ఇప్పటిదాకా ఎందుకు తీసుకొచ్చాను రండి రే ను చాలా ఫాస్ట్ అయిపోయేవరా మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను రండి నమస్కారం అండి నమస్కారం నమస్కారం అండి మీరేం చేస్తుంటారు నేను ఎల్ఐసిలో లో జాబ్ చేస్తున్నానండి ఈ సంబంధం మీకు ఇష్టమేనా సూర్య గారి ఇంట్లో మా అమ్మాయిని ఇవ్వటం కన్నా అదృష్టం ఏముంటుంది సార్ రే ఓకేరా అనయా ఇది మూర్తి గారు మీ అమ్మాయిని మా అన్నయ్యకి ఇవ్వడం మీకు ఇష్టమేనా సూర్యం చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ని అడిగారు కదా వీళ్ళే anthony will the corrective of panchester are they perfect shooters any doubt hmm. do you like these flower pots yeah sorry Good! Wow. సూర్యుని మనం సంపొచ్చుగా నో వాడు అక్కడ చాలా పవర్ఫుల్ వాడు ఈ ప్లాన్గానే చప్ప ఎందుకు నన్ను పిలిచారు పూజ చేయడానికి పూజ చేసుకోవడానికి ఇక్కడికి ఎందుకు పిలిచారు అయ్యో ట్యూబ్ ట్యూబ్లైటు వాళ్ళిద్దరు మన కైలూరి చెప్తే చాలా ఒక్క రోజైనా మన బయటికి తీసుకెళ్ళారా లేదు ఈ రోజు మనం ఏదైనా చేసి వాళ్ళిద్దరిని బయటికి తీసుకెళ్ళాలి దానికి నేనేం చేయాలి రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను రాఘవ రాడు పనుందని చెప్తాడు నువ్వు వస్తే నేను ఒకటి ఇస్తానంటే పరిగెత్తుకుంటూ వస్తాడు ఏమివ్వాలి అది కూడా నేనే చెప్పాలా ట్యూబ్లైట్ రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను నేను వెళ్ళి సూర్యని కరెక్ట్ చేస్తాను స్టీఫన్ మీద అటాక్ స్టార్ట్ చేస్తే వాడు పబ్లిక్ ని చంపుతాడు అదిగా సూర్య మీకు వాడి గురించి తెలియదు హలో నేను నందినిని నీతో మాట్లాడాలి దగ్గర ఉన్నారు ఇప్పుడు నువ్వు వస్తే నీ అలాగా నేను మీ ఇంటి కింద స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాను త్వరగా వచ్చేస్తారాబాయా కడుపు నొప్పిగా ఉంది ఇప్పుడు దాకా బానే ఉన్నావు కదరా కడుపు నొప్పి చెప్పే వస్తుంది డాక్టర్ డాక్టర్ దగ్గరికి నందిని అమ్మాయి కదా ఫోన్ చేసింది వెళ్ళు అందుకే సూర్యుడు ఉన్నవాడు డాన్ డానే ఆ నర్దిగారు거든요 అంతే పర్సనల్ గా మాట్లాడాలి వాళ్ళిద్దరిని అయితే వెళ్ళు వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకోవబోతున్నారట మీరిద్దరేందుకు వన్ మ్యాన్స్ ప్లీజ్ కమ్ అవుట్ రేయ్ ఏంటి థియేటర్ అంత ఖాళీగా ఉంది ఈ రోజు సూర్యన వస్తున్నాడు టికెట్లన్నీ వాళ్ళే బుక్ చేసుకున్నారు సూర్యన వస్తున్నాడంట না মেতে গো না

నమస్తే సార్ చెప్పండి నమస్తే మీ టాప్ ఫ్లోర్ మీద సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయా ఉన్నాయి సార్ వెంటనే ఆపరేటర్ రూమ్కి నీ రైట్లో ఉన్న బిల్డింగ్కి కెమెరా చేస్తున్నా సార్ అక్కడ ఏం జరుగుతుంది ఇద్దరు కూర్చున్నారు సార్ అక్కడ జూమ్ చేసి ఏం చేస్తున్నారు చెప్పు ఒక కన్ థియేటర్ వైపు ఏం చేస్తున్నాడు సార్ నువ్వు సైలెంట్ గా ఉండు నేను చూసుకుంటాను Come on. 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 వీళ్ళిద్దరిని ఇంటికి తీసుకెళ్లిబెట్టు మేము సినిమా చూసొస్తాం రాఘవా వాళ్ళిద్దరి మామూలు కాదన్నా భయపడద్దు అప్పుడప్పుడు ఇలా ఆడుకుంటా కూడా భయంగా ఉంది Did you people enjoy the party yesterday? Hmm? Cool. I liked it. Even we two liked it. He's very funny. I'm very, very happy. Yeah. yeah. <laughs> Hello, sir. Hi. Suri this time, finish. <laughs> Cheers. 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 మళ్ళీ నచ్చావ్ నాకు నిన్ను చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ పంపిస్తే వాళ్ళని చంపి నా దగ్గరికి తెచ్చావు సూపర్ రా నువ్వు ఆయన ఏం ధైర్యం రా నీది ఈ ఊరు నీది కాదు ఈ ప్లేస్ నీది కాదు వీళ్ళెవరు నీ మనుషులు కారు అయినా వచ్చావు హ్యాట్స్ ఆఫ్ స్టీఫెన్ నా రాష్ట్రం వైపు చూడొద్దాను విన్లా ఎస్పీని పంపించావు చంపి శవంతో కబురు పంపించా బెన్లా నా వచ్చావు మర్యాదగా చెప్పా బెన్లా మళ్ళీ నన్ను చంపడానికి ఈ లుచ్చాగాళ్ళని పంపించావు రెచ్చగొట్టద్దు తట్టుకోలేవు ఫైనల్ గా చెప్తున్నాను ఆపే ఆపేయాలా ఇంతదాకా వచ్చాక ఆపేయాలా నేనొక స్టేట్ని ఇష్టపడి అది నా చేతికి రాకుండానే ఆపేయాలా దానిక నా చచ్చిపోవడం బెటర్రా టెన్షన్ ఎందుకు ఆట ఇప్పుడే కదా మొదలు పెట్టా ఆట నువ్వు మొదలు పెట్టావు ఇంకా మొదలు పెట్టలేదు మొదలు పెట్టాననుకో బిడ్డా నీకు మెంటల్ మెంటల్ ఎక్కిపోద్ది నా కొడక వదిలే వదలకపోతే ప్రాణం పోద్దిరా సూరి ప్రాణం పోద్దా వాయిస్ అలా అన్నాననుకో నీ ప్రాణం అన్నా అన్నా ఫీడేంట చిన్నపిల్లలా మాట్లాడుతున్నాడు మనిషి పెరిగాడు కానీ ఇది నువ్వు మొదలు పెట్టానా రే స్టీఫెన్ వైజాగ్ బీచ్ ఫేమస్ కాకినాడ కాజా బెజవాడ కనకదుర్గ వరంగల్ కి వేస్ స్తంభాలు గుంటూరుకి మిర్చి హైదరాబాద్ కి చార్మినార్ తిరుపతికి బాలాజీ కడప కడప కడపకి బాంబ్ ఫేమస్ తీరా రాఘవా ఒక్క బటన్ నొక్కాననుకో నీ సామ్రాజ్యం మొత్తం ముక్క కూడా దొరకదు మా ఇద్దరికి ప్రాణాలంటే భయం లేదు నొక్కమంటావా నొక్కమంటావా రాగా నా ముందు నువ్వు బచ్చాగాడివిరా ఇదే ఫైనల్ వార్నింగ్ దీని తర్వాత వార్నింగ్లు ఉండవు వార్ మీ వాడికి గొంతు మారింది గోలీ సోడైవ్ ఆ ఆంటనే స ఆ రత్నాన్ని పిలిపించు నమస్తే నీకేం కావాలి రాఘవ ప్రాణాలు కావాలి బాంబులతో ఆంధ్రప్రదేశ్ అవ్వాలి నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి